రాజనగరం మండలం దివాన్ చెరువులోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ఇటీవల సిబిఎస్ఈ పదవ తరగతి పరీక్ష ఫలితాలలో ఉత్తమ ర్యాంకులు సాధించి దేశంలోనూ రాష్ట్రంలోనూ ఈ స్కూలు పేరును, జిల్లా పేరును మారుమోగేలా చేశారని రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు. దేశంలో అత్యధిక మార్కులు సాధించిన ఈ స్కూలు విద్యార్థులకు శనివారం స్కూలు సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన అభినందన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సిబిఎస్ఈ పదవ తరగతి పరీక్ష ఫలితాలలో ఆల్ ఇండియా ఐదవ ర్యాంకు, రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంకును సాధించిన రాధికా శర్మను, ఉత్తమ ర్యాంకులు సాధించిన జాహ్నవి సురానా, ఎస్ నిగ్నా, సెరేనా, కుప్పల నైనిక, జేవిఎన్ శ్రీ శరణ్య, కలబ్ జైన్, సిద్ధి జైన్, D Sahasradeep, K Ritesh Chowdary, DT Sriram Naidu, Rachel Jain, Kush Jain తదితర విద్యార్థులను అభినందించి సత్కరించి మెమంటోలు బహుకరించారు. ఈ సందర్భంగా డీఈఓ వాసుదేవరావు అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, ఇలాంటి విద్యార్థులను చూసినప్పుడు తాను పెద్దగా చదువుకోలేదనే అసంతృప్తి ఉంటుందని, అయితే తాను వ్యాపారంలో రాణించానని అన్నారు.
ఇవ్వాలి. అలాగే పిల్లలు హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి. కేవలం ఎడ్యుకేషన్ ఒకటే కాదు, ఎక్స్ట్రా కరిక్యులర్ కూడా చైల్డ్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి. అవన్నీ కూడా ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో అందుతున్నాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క ఎడ్యుకేషన్తో పాటు ఈ నియోజకవర్గానికి సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా ఈ యొక్క విద్యా సంస్థ నుంచి చెయ్యాలని, ఆ విధంగా ప్రభుత్వానికి వారి వంతు ఒక పాత్ర కూడా పోషించాలని వారిని కోరుకుంటూ, విచ్చేసిన మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, I wish the students good luck. తప్పకుండా వీళ్ళలోనే కొంతమంది బ్యూరోక్రేట్స్ అవ్వాలని, ఒక మంచి ఆర్గనైజేషన్స్లో వెల్ ఎస్టాబ్లిష్ అవ్వాలని, వాళ్ళ పేరెంట్స్ని గర్వంగా అయ్యే వాళ్ళు గర్వపడే విధంగా వీళ్ళందరూ కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నాకు నేను చాలా తక్కువ చదువుకున్నాను, చాలాసార్లు ఇబ్బంది పడుతున్నాను. అదృష్టం బాగుంది, మంచి వ్యాపారవేత్త కాగలిగాను. కానీ ఎడ్యుకేషన్ లోపంలో ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉన్నాను. ఈవేళ ఏదో ఎమ్మెల్యే కూడా అవ్వగలిగాను. ఇప్పటికీ మాత్రం ఆ లోటు అనేది నాకు కనిపిస్తూ ఉంటుంది. Education is ultimate. Education అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలి. ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వం కూడా రేపు పొద్దున ఇందులో బాగా చదువుకునే వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తును కూడా కలగజేస్తుంది, మీకు మంచి సపోర్ట్ ఇస్తుంది. అలాగే వాసు గారు కూడా ఉన్నారు, బాగా సపోర్ట్ ఇస్తున్నారు. యువకులైన అందరికీ కూడా మంచి సపోర్ట్ ఇస్తూ ముందు తీసుకెళ్తున్నారు. ఎవరైతే school first rank, state first, అలాగే నేషనల్ ఫిఫ్త్ ర్యాంక్ లో పాస్ అయినటువంటి రాధిక శర్మ గారికి మన వాసు గారు, ఎమ్మెల్యే వాసు గారు, నేను, మేనేజ్మెంట్ కలిసి త్వరలో లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్లి ప్రత్యేకంగా సత్కారం చేసే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కరుణ్ దీప్, డైరెక్టర్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్.
ఈరోజు రాజమండ్రిలోనే కాదు, ఆ, మన స్టేట్లోనే మొట్టమొదటిసారి ఇంత మంచి ర్యాంక్ రావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. వాయిస్ క్లియర్గా ఉందా? ఆ. ఈరోజు రాజమండ్రిలోనే కాదు, స్టేట్లో కూడా first, state first and state second కూడా ఆల్మోస్ట్ మా ర్యాంక్స్ అన్ని రావడం కూడా మాకు చాలా గర్వకారణంగా ఉంది. భారతదేశంలోనే సిబిఎస్ఈ స్కూల్స్లో మాకున్న మాకు వచ్చిన all India rank fifth. So మా పిల్లలు రాధికా శర్మ కావచ్చు, ఆ next Janvi Surana and next Snigdha Serena, వీళ్ళు ముగ్గురు కూడా టాప్ త్రీగా మా స్కూల్లో నిలవడం జరిగింది. వీరితో పాటు నెక్స్ట్ మా co-curricular activities and curricular activities రెండు కూడా జోడుదిల్లు మాదిరిగా రెండు కూడా సమన్వయం చేసుకుంటూ స్కూల్లో ముందుకు తీసుకెళ్ళడం వల్లే మా స్కూల్లో ఈ ఈ- ఈ మార్క్స్ అనేది సాధ్యపడింది. మామూలుగా అయితే టెన్త్ క్లాస్లో మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడ చూసినా ఎడ్యుకేషన్ సిస్టంలో టెన్త్ అనేప్పటికీ కంప్లీట్ ఫోకస్ అనేది అకాడమిక్స్ మీద ఉంటుంది. లాంగ్ స్టడీ అవర్స్ ఉంటాయి అండ్ పిల్లల మీద చాలా ప్రెషర్ ఉంటుంది, చాలా రోట్ లెర్నింగ్ జరుగుతుంటుంది. కానీ ఇక్కడ మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అదేమీ లేకుండా వెరీ షార్ట్ టైమింగ్స్లోనే ఈవినింగ్ ఫోర్ వరకే స్కూల్ జరుగుతుంది, త్రీ థర్టీ ఫోర్ వరకు స్కూల్ జరుగుతుంది. ఈ తక్కువ సమయంలోనే పిల్లలు కరికులర్, కో కరికులర్ యాక్టివిటీస్ రెండు కూడా సమన్వయంగా వాళ్ళకి మేము రన్ చేయడం వల్ల వాళ్ళ వాళ్ళలో మార్పు వచ్చి వాళ్ళని మేము తీర్చిదిద్దడం జరిగింది. అన్ని స్కూల్స్లా కాకుండా మన స్కూల్లో ప్రథమంగా ఐడియల్ ఎడ్యుకేషన్కి మేము ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. రోట్ లెర్నింగ్ కాకుండా experiential learning, activity based learning and enquiry based learning ముఖ్యంగా మేము పెద్దపీట వేయడం జరుగుతుంది. దీంతో పాటు sports and other co curricular యాక్టివిటీస్లో కూడా యోగా, మార్షల్ ఆర్ట్స్ వీటన్నిటిలో కూడా పిల్లలు ఫస్ట్ ఫస్ట్ వస్తున్నారు. అండ్ ముందుండి ఆ, మేము అందరినీ కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది మొత్తం అన్ని యాక్టివిటీస్లో కూడా. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రోజు ఒక చిన్న మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. కేవలం ఎడ్యుకేషన్ అంటే అకాడమిక్స్ ఒకటే కాదు, మార్కులు ఒకటే కాదు. మేము పిల్లలకి ఫస్ట్ మేము చెప్పి మోటివేట్ చేసిన విషయం ఏంటంటే, marks are not the priority, knowledge is the priority అని చెప్పాము. నాలెడ్జ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మార్క్స్ అనేవి వస్తాయి. ఆ విధంగానే మాకు ఇంత షార్ట్ టైమింగ్స్ ఉన్నా కూడా ఈ రోజున ఆంధ్రలోనే కాదు, రాజమండ్రిలోనే కాదు, ఆంధ్రలోనే కాదు, భారతదేశంలోనే కాదు, అన్ని చోట్ల కూడా ఎక్కడ లేనన్ని marks, almost four ninety five అంటే five marks lesser than five hundred. So almost మీరు చూస్తున్నారు, all India fifth and state first rank రావడం జరిగింది. ఇది మా పిల్లలందరికీ కూడా చాలా గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాము. అలాగే మా పిల్లలందరూ కూడా ఫ్యూచర్లో అత్యు అత్యున్నత ఆ, స్థానాల్ని చేరుకోవాలని, అధిరోహించాలని భావిస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.